నమ్మకమైన యేసు నామములో మీ అందరికీ శుభములు పలుకుతూ ఈ దినాన జీవిత సత్యాలతో కూడిన ఆత్మీయ భావాల్ని బంగారు పరిగె రూపంగా చెప్పుకుందాం. తర్వాత యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అనే భావాన్ని, కృతజ్ఞత అనే ఆ తలంపుల్ని మేము ముందుంచుతాను. ఒక మరి తోటమాలి రోజు మరి మొక్కలకు నీరు పోస్తాడు, కానీ కాలం వచ్చినప్పుడు మాత్రమే ఆ చెట్టు ఫలాన్ని ఇస్తుంది. రోజుకో మంచి పని చేస్తూ ఉండాలి. సమయం వచ్చినప్పుడు మరి జీవితాన్ని గుర్తించి సన్మానం చేసిన రోజున చేసిన మంచి పనులు బట్టి బంగారు పతకం అందించి సన్మాన పత్రంలో లిఖితములు అవుతాయి. మరొక ఇప్పుడైనా ఆచరించి చూడండి. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టము మనిషితో ఏదైనా చేయిస్తుంది, కానీ అవసరమే మనిషికి అన్నీ నేర్పుతుంది. క్రైస్తవుడు ఆశావాది, నిరీక్షణ గలవాడు. అయితే మరి మరణించాక నిత్యత్వం ఉంటుందని ఎరిగి నీతిగా జీవించుటకు ఎల్లప్పుడూ ఆశిస్తాడు. దేవుడిచ్చిన జీవితం విలువైంది. అది ఏ రీతిగా ఉన్నా సరే కృతజ్ఞతతో జీవించాలి. ఆనందంగా జీవిస్తూ మీ వల్ల ఇతరులు ఆనందంగా ఉండేలాగా జీవించాలి. జీవితంలో సంపాదన పెరిగితే ధనవంతుడు అవుతావు, వయసు పెరిగితే ముసలివాడు అవుతావు. కానీ మనసులో ఉన్న మంచిని వర్ధిల్ల చేస్తే ఉత్తమ వ్యక్తిగా మ మనలను పొందుకోగలం. అయితే మరి మన జీవితాల్లో చాలాసార్లు చిరాకుల్లో పరాకుల్లో మనసు సరిగ్గా లేనప్పుడు సమయాల్లో వ్యర్థంగా మాటలు జారిపోతాయి. మనస్సును దైవధ్యానంతో సరిచేసుకోగలం, కానీ జారిన మాటల్ని వెనక్కు తీసుకోలేం. జారిన మాటే పా జారిన మాట పారే నీరు సరిచేయలేం. అందుకని సమయోచితంగా పలుకబడిన మాటలు వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పళ్ళ వంటిదని సొలొమోను సామెతలు తెలిపాయి. ఎంత పెద్ద సమస్య ఎదురైనా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోగలిగితే జీవితంలో దెబ్బ తినకుండా జాగ్రత్తగా ఉండగలం. ఇతరుల కంటే మనం ఎంత సంతోషంగా బ్రతుకుతాం అన్నది ముఖ్యం కాదు, కానీ ఈ దేవుడు ఎవరికి ఎంత ఇస్తాడో అంతేనని తృప్తిపడాలి. వాడికి ఎక్కువ ఇచ్చాడు అని తలబాదుకొని చింతించరాదు. సంతోషము, తృప్తి, శాంతి అనేవి డబ్బుతో రావు, మనసులో ఉంది. ఎవరి మనసు దేవునిపై ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తారని బైబిల్ బోధిస్తుంది. అయితే ఈ దినాన్న మరి ప్రత్యేకంగా యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ గురించి చెప్తూ మరి ఎంత చక్కగా దశలోని ఐదు పద్దెనిమిది ఒకటో దశలో చెప్తారు కదా, ప్రతి విషయంలో కృతజ్ఞత చెల్లించాలి. మరి అది దేవుని చిత్తం అంటే దేవునికి ఇష్టం, అనగా దేవునికి మనలో అభివృద్ధి, విడుదల, స్వస్థత, ఆశీర్వాదము ఇవన్నిటికే మనం నిరంతరం ప్రయాసపడుతూనే ఉంటాం. దేవుని చిత్తంగా మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. కొలస్సీ ఒకటి పన్నెండులో తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించట అని చెల్లించండి అని పౌలు బతుమాల్చున్నా అని చెప్తాడండి. మనం చెల్లిస్తూ మనం దేవునికి అలా చెప్తూ ఇతరులు కూడా ప్రోత్సహించాలి. మేలైనా కీడైనా సంతోషమైనా దుఃఖమైనా మనం చెప్తూనే ఉండాలి. మరి మొదటిగా మన రక్షణ బట్టి thanks చెప్పుకోవాలండి. రక్షణ అంత విలువైంది. ద్వితీయోపదేశకాండం ఎనిమిది పద్దెనిమిది పదిలో నువ్వు తిని తృప్తిపడి నీకు ఇచ్చిన దేశంను బట్టి నీవు ఇచ్చిన తృప్తి కలిగి ఉండాలి. నీ ఇచ్చిన ప్రాంతాన్ని బట్టి, నీ ఫ్యామిలీని బట్టి, అన్నిటిని బట్టి స్తుతించాలి. తృప్తిపడి అనే ఒక మాట ఉంది అక్కడ. తృప్తి అనేది చాలా ముఖ్యమైనది. అది అనేక అనుకూలత సౌఖ్యం ఇచ్చిన రీతిని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు విరిచి దేవుడు కృతజ్ఞత చూపించాడు. ఆకాశం వైపు కన్నులెత్తి చక్కగా కృతజ్ఞత చెల్లించుకుని, నువ్వు నాకు చేస్తావు, ఇది విరిచితే అంతమందికి ఆకలి తీరుస్తావని తెలిసే ఆయన ముందే thanks చెప్పుకున్నారు. మనం అందుకనే ప్రార్థించేటప్పుడు ముందుగానే ఆయన నమ్మి మనం మరి స్థిరపడాలి. Thanks చెప్పుకోవడం మర్చిపోకూడదు. ఆయన మనతో ఉంటే మనకి ఏ లోటు ఉండదు. మన విశ్వాసం కూడా ఆత్మను కూడా ఉజ్జీవింప చేసుకోవాలి. ఒకసారి మన దేవుడు క్రీస్తే కాదు, మరి మనం మీరు నాకంటే ఎక్కువ గొప్ప కార్యాలు చేస్తారనే అనుభవాన్ని మనం స్వతంత్రించుకోలేకపోతున్నాం. సృష్టిని శాసించగలిగాడు కదా యెహోషువ, అవునా? మరి వర్షంను ఆపగలిగిన ఏలియా చూసాం. అయితే దేవదాసయ్య గారట ఒకసారి ఆ పన్నెండు మంది వచ్చి నడుచుకుంటే ఏదో ఊరు నుంచి వచ్చి ఆయన చూసి, ఆ రాత్రి స్థలం లేదు, మరి తిరిగి వెళ్ళలేము, ఈ రాత్రి మీ దగ్గర మీ ఎక్కడన్నా పడుకుని పొద్దున్న వెళ్ళిపోతామండి అంటే అన్నం తిన్నారా అని అడిగాడట. లేదనగానే వంటమ్మాయిని పిలిచి మరి అన్నం ఏమన్నా ఉందా అంటే ఒక కొద్దిగా గుప్పుడు అన్నమును ఒక గరిటె పప్పు ఉందండి అందట. పన్నెండు ప్లేట్లు పెట్టి అదే కొంచెం కొంచెం వెయ్యి అన్నాడట. అది వేసిన తర్వాత వాళ్ళు పన్నెండు మంది తృప్తిగా తిన్నారట. ఎంత ఆశ్చర్యమో అది. అది చరిత్ర. మరి కొన్ని చాలా మా మరి డబ్బులు లేవు ఒకరోజు, మరి ఏ రకంగా మరి భోజనం తయారు చేయగలనండి అదంటే, పొంతలో డబ్బులు గంతులు వేస్తున్నాయి, వెళ్ళి చూడు అన్నాడట. అంటే ఆ పక్క డొంకలో ఒక పది రూపాయల నోటు ఎగురుతుందంట. ఆ పనోడు వెళ్ళి ఆ పది రూపాయలు తెచ్చి ఆహారం బియ్యం తెచ్చి అన్నం వండాడట. నిజంగానండి ఆయన ఎంతో ప్రవక్త ఆధునిక యుగంలో అది అంటారు దేవతేశాయి గారిని. అయితే సముద్రమైన ఎడారైనా క్రీస్తు మార్చగలడు. క్రీస్తు మరి దేవుని మనం ఎప్పుడు కూడా thanks చెప్పుకోవడం, మన మన ఆధారాలు సన్నగిలినప్పుడు ఏ అద్భుతాలు చేస్తాడు. కృతజ్ఞత కలిగి ఆ కార్యాలు చేస్తామని స్తుతిస్తున్నాను, నాకు ఆధారమైన వాడా అని దావీదు కూడా అన్నాడు. అలా స్తుతించడం మనకు అవసరం. వందో కీర్తనలో కూడా కృతజ్ఞతాస్తుతులతో ఆయన గుమ్మంలో ప్రవేశించమంటున్నారు. ఆయన గుమ్మం అంటే ఏది? అది వ్యక్తిగతంగా ప్రార్థన, దేవునితో కలుసుకునేది. ఆయన గుమ్మం దగ్గర ఫ్యామిలీగా ఫ్యామిలీగా ప్రవేశించాలి, సంఘంగా ప్రవేశించాలి. అది సిద్ధపడి మంచి భావంతో థ్యాంక్ఫుల్గా వెళ్ళాలి. చాలామంది విసుక్కుంటూ అసహనంగా మరి నేరారోపణ చేసుకుంటూ దుఃఖంతో యథావిధిగా ఆచారంగా ఆరాధనకు వెళ్తూ ఉంటాం. అది మంచిది కాదు. మంచిగా ఉత్సాహ శక్తులతో ఆయన సన్నుతించడానికి మనం వెళ్ళాలి. ఆ హృదయాల్లో దేవుడు మన మన హృదయం దేవుడు ఉంటాడు. ఆత్మలో వర్ధిల్లుచు సమస్తం సమకూడు జరుగుతుందని నమ్ము నమ్మాలి. మరి మన మరి జిగట భూమి నుంచి మనల్ని పైకెత్తి బండపై మనల్ని అడుగులు స్థిరపరిచిన అనుభవాన్ని బట్టి మనం స్తుతించాలి. మన ఆయుధ మన కీర్తనలు నూట ఏడు ఇరవై ఇరవై రెండులో ఆయన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. అందుకోసం ఉత్సాహంతో ప్రకటించుతూ స్తుతించాలి. ఎన్నో కారణాలు ఉన్నాయి స్తుతించడానికి. దినవృత్తాంతాలు పదహారు ఎనిమిదిలో ఆయన సన్నిధిలో ఆయన నామం ప్రకటించాలి. ఆయన చేసిన ఆయన చేసిన కార్యాలన్నీ జనములకు తెలపాలి. ఆయన చేసిన సాక్ష్యం చెప్పాలని ఇక్కడ స్పష్టంగా చెప్పారు. మనుషులు నీకు సహాయం చేసిన మేలు ఉన్నప్పుడు అది దేవుడి వల్ల కలిగిందని మనం నమ్మి స్తుతించాలి. వాళ్ళకు కూడా thanks చెప్పాలి. మరి కీర్తనలో యాభై ప పద్నాలుగులో స్తుతియాగం చేయవాడు మహోన్నతునికి మొక్కుబడులు చెల్లించుతూ రక్షణ మార్గాన్ని స్థిరపరచుకునే అనుభవాన్ని దేవుడు మనకిస్తాడు. రక్షణలో కొనసాగుటకు యెహోవాను స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఒకటో తిమోతి నాలుగు నాలుగు ప్రతిదీ ఆశ్చర్యకరమైన మంచిగా ఉండటానికి దేవుడు కృతజ్ఞత చెల్లించడం మన బాధ్యత. ఎఫెసీ ఐదు ఇరవైలో తండ్రికి సమస్తం గురించి కృతజ్ఞత చెల్లించాలి. అన్ని విషయం ప్రతికూలమైన పరిస్థితి అయినా అనుకూలమైన thanks చెప్పుకోవాలి. ఏమి నేర్చుకోవాలో అది మనం నేర్పుతారు. అప్పుడు కొలస్సీ మూడు పదిహేడులో మాట చేత గాని క్రీస్తు పేరట కృతజ్ఞత చెల్లించాలి. ఫిలిప్పీ నాలుగు ఆరులో కృతజ్ఞతాపూర్వకముగా థ్యాంక్ఫుల్గా మన విన్నపాలు తెలియచేయాలి. ఎక్కడ చూసినా కృతజ్ఞత అనే భావం మనకు బైబిల్లో కనిపిస్తుంది. కీర్తనలు అరవై ఎనిమిది పంతొమ్మిదిలో ప్రభు స్తుతింపబడునుగాక, అనుదినము మన భారాలు మోస్తున్నాడు, రక్షించి కాపాడువాడు ఆయనే. నూట పంతొమ్మిది అరవై రెండులో ఎందుకంటే న్యాయమైన విధులను బట్టి thanks. చూసారా ఎంత ప్రత్యేకత ఉందో. న్యాయమైన విధులు అంటే ఏంటంటే మనకు కొన్ని కట్టట్లు ఉన్నాయి, అవి మనం అనుసరిస్తే మనం మంచి వాళ్ళం అవుతాం, మనం ఎక్కడా చిక్కుపడము. అదే రకంగా అందుకోసం దావీదు అర్ధరాత్రి లేచి స్తుతిస్తున్నా అన్నాడు. నీతి భక్తిని కాపాడే పరిస్థితి కలిగిస్తుంది కాబట్టి ఆ కట్టడలు, ఆ నీతి న్యాయ విధులు నాకు ఇచ్చావు ప్రభా, వాటిని ఫాలో అవటం బట్టి నీకు మంచి వ్యక్తిగా భక్తి గల బిడ్డగా మిగిలేనని దావీదు స్తుతించాడు. మనం కూడా అదే అనుసరించాలి. ఆయన విధులు న్యాయం సరిగ్గా గ్రహించినప్పుడే మనం థ్యాంక్ఫుల్గా ఉంటాం. ప్రతి చిన్న విషయం మనం గమనించుకోవాలి. దానియేలు రెండు ఇరవై ఏడులో వివేకము జ్ఞానం ఇచ్చినందుకు thanks చెప్పుకున్నాడు, స్తుతించాడు. కళ్ళభావం కలిగించడానికి వివేకము బలము ఇచ్చావు, స్నేహితులతో కూడా కలిసి ప్రార్థించాడు. అవన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఎంతో స్తుతించి మరి ముమ్మారు మరి యెరూషలేము భయపడకుండా ప్రార్థించి గొప్ప విజేతగా నిలబడ్డాడు దానియేలు. ఉన్న మనం కూడా మన ఈవులను బట్టి దేవునికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవుని స్తు థ్యాంక్ఫుల్గా ఉండాలి. అపోస్తలుల కార్యములు ఇరవై ఎనిమిది పదిహేనులో పౌలు దీవుల్లో ప్రయాణం చేసినప్పుడు పడవు పగిలి ఎన్నో వస్తువులు కూడా అన్ని పడేసి ఎంత బాధలో ఉండి వాళ్ళ ఒడ్డుకు చేరటంకి ఎవరో ఒకరు వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. అందుకని వాళ్ళ కోసం ఎంతగానో స్తుతించాడు. మరి మిమ్మల్ని దేవుడే ప్రేరేపించి ఆదరించడానికి పంపించాడు అనే ధైర్యం తెచ్చుకుందాం అని వాళ్ళని బట్టి స్తుతించాడట. నిజమే, మనకు చేసే సహాయాలను బట్టి మనం దేవుని స్తుతించాలి. ఒకటో కొరింథీ పదిహేను పదిహేడులో క్రీస్తు మూలముగా జయం కలిగినందుకు స్తుతి చెల్లించాలి. ఒకటో తిమోతి ఒకటి పన్నెండులో బలపరిచిన క్రీస్తుకు, మన మన ఆత్మీయంగా బలపరుస్తున్న క్రీస్తుకు స్తుతి కృతజ్ఞత చెల్లించాలి. పూర్వ స్థితిని బట్టి పౌలు మర్చిపోలేదు. సరే, సరిగ్గా మరి ఎక్కువగా దేవుణ్ణి గుర్తుంచుకోకపోతే మన దేవుని యొక్క ఉగ్రతకు పాలవుతాం. మనుషుల ఎడల దేవుని ఎడల కూడా మనం thanks చెప్పుకోవాలి. మనం ఆయన ప్రణాళికలోనే ఉన్నాం. అయితే ఒక భక్తుడు ఇంకొక నేను రెండు మూడు యూట్యూబ్స్ చూస్తూ దానిలో ఉండే చక్కటి అనుభవాలన్నీ నేను సేకరించుకుని దాన్ని నాకు సమన్వయించుకుంటూ మీతో పంచుకుంటున్నానండి. మరి నూట మూడో కీర్తనలో నా ప్రాణమా యెహోవా సంతించుము, దానిలో నుంచి చక్కని అనుభవాలు చూస్తున్నాం. ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరువకము, నా అంతరంగంలో సమస్తమా యెహోవా సంధించు. తను ఎవరు దొరకకపోతే గొర్రెల మందలో కూర్చుని తన ప్రాణంతో మాట్లాడుకుంటాడు. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. నూట యాభై కీర్తనలో దేవుని స్తుతించుడి ఎంత చక్కగా చెప్పాడండి. సకల ప్రాణులు స్తుతించమంటాడు. ప్రకృతితో మాట్లాడతాడు. ఆకాశంలో దేవుని మహిమ వివరిస్తుంది అంటాడు. గొర్రెల మందను కాసే సమయంలో తన ప్రాణంతో తన హృదయంతో మాట్లాడుకున్న అలవాటు ఉండే దావీదుకి. గతంలో కాపాడేది రక్షించిన దేవుణ్ణి ఎప్పుడూ మర్చిపోలేదు. ఈ రోజుల్లో అందరికీ మతిమరుపు ఎక్కువైంది, అన్ని గబుక్కుని మర్చిపోయా ఉంటారు. దేవుని ఆశ్చర్యకార్యాల గురించి ఏనాడు మర్చిపోకూడదు. పొలము, ఇల్లు, బంగారం కొనుక్కోలేదు, ఏమిచ్చాడు దేవుడు అని మేలు జరుగుతాయి అని ఒక ఆయన వచ్చి మరి వెంటనే మరి మాట్లాడితే, నేను ఇక నేను పదేళ్ల బట్టి దేవుని భక్తిలో ఉన్నాను, సినిమాలు మానేశాను, అన్ని వ్యసనాలు పోగొట్టుకుని వచ్చాను, నాకు ఏం తృప్తి కనబడలేదు, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతానంటే సరే ఒక పని చెయ్యి అని మరి హోసన్నా మినిస్ట్రీ ఆయన ఏసయ్య ఏసన్న గారు చెప్పారట. సరే ఒక్కరోజు ఉపవాసం ఉండి ఒక మూల కూర్చొని దేవుడు నీ జీవితంలో అన్ని చేసిన అన్ని జ్ఞాపకం చేసుకో, పెళ్ళి, బిడ్డలు, ఉద్యోగం అన్నీ జ్ఞాపకం చేసుకో అని చెప్పి అంటే ఆ రోజుతో చక్కగా స్నానం చేసుకుని ఉపవాసం ఉండి మోకరించి అన్ని జ్ఞాపకం చేసుకుంటుంటే కన్నీరు కార్చి, ప్రభువా నాకు ఎన్నో మేలు చేసావు, మంచి అందమైన భార్య, మంచి బిడ్డలు, మంచి ఉద్యోగం, కారు, మరి మంచి సంఘం ఇవన్నీ ఇచ్చావు, నేను గమనించుకోలేదు, క్షమించి ప్రభువా అని ఏడ్చి ఏడ్చి మళ్ళీ ఆదివారం కనబడేటట్టుగా ఏంటి మానేసేవా మానేస్తా అన్నా వచ్చావు అంటే నేను సిగ్గుపడుతున్నాను, దేవుడు నాకు అన్నీ గుర్తు చేశాడని చెప్పాడంట. అందుకే ఆయన చేసిన మా ఉపకారాలు దేన్ని మరవకూడదు. మరి ఒక విధంగా చెప్పాలంటే ఒకవేళ దొంగ వచ్చి ఇంటికి వచ్చి మీ దగ్గర వంద కాసులు బంగారం ఉందంట, పాతిక లక్షల బంగారు అదటి డబ్బు ఉందంట కదా, నువ్వు ఇస్తావా సస్తావా అని అంటే కత్తి మీద పెట్టి అడుగుతుంటే, మరి ప్రాణం నాకు చాలా విలువైంది, ఇదిగో బీరువాలో ఉన్నాయి, ఇక్కడ ఈ డబ్బులు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ నగలు ఉన్నాయి అని మొత్తం ఇచ్చి పడేశాడంట. అంటే చూడండి ప్రాణం ఎంత విలువైందో. ఆ దేవుడు అటువంటి గొప్ప ప్రాణాన్ని, ఈ ప్రాణమే కాదండి, ఒక విధంగా తీరికగా గమనిస్తే ఎంత విలువైందంటే, ఒక కిడ్నీ పోయిందంటే ఇంకో కిడ్నీ ఇవ్వడానికి ఎంత కష్టపడతారండి, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్నారు, అది ఎన్ని లక్షలు ఖర్చు అవుతుంది. ఒక కన్ను పోతే ఎంత ఖర్చు, ఒక హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని ఖర్చు. ఓ ఈ మధ్య చేతులు చేతులు కూడా ఎక్కడో పోతే ఇంకొక ఆయన చనిపోతే ఆ చేతులు ఆయనకి పెట్టి అది రంగు కూడా తేడా కనబడింది ఆ ఫోటోలో. మరి చేతులకి అమర్చారు, ఆ చేతులు ఎంతో చక్కగా అమరిపోయినాయి, ప్లాస్టిక్ సర్జరీ చేశారు. ఒక గాయపడింది ఒక క్రిస్టియను, ఆ చేతులు పడింది ఒక ముస్లిము, మరి ఆపరేషన్ చేసిన ఒక హిందూ. ఇన్ని రకాలుగా ముగ్గురిని కూడా ఫోటో తీసి చూపించారు. ఎంతో ఆశ్చర్యపడ్డాను నేను. అంటే దేవుడు ఎంత ప్రాణం ఎంత విలువైంది చూడండి. ఈ రోజుల్లో మనిషికి ఎంత జ్ఞానం ప్రభు ఇచ్చాడు. ప్రాణం ఎంతో మేలు, అది దాని విషయంలో మనం ఎంతగా స్తుతిస్తున్నాం. ఒక చిన్న వేలు తెగితే మనం శరీరం అంతా బాధపడుతుంది. మన వేళ్ళు మరి ఏ అవయవం ఏ రకంగా మరి ఎలా ఉపయోగపడాలో దేవుడు ఎంత సృష్టి నరాలు ఎంత ఇచ్చాడో ఒక ఆయన చెప్తాడు. మరి మన శబ్దాలు అట ఇరవై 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 ఐదు వేల శబ్దాలు అందిస్తాయట నరాలు. నోటి ద్వారా నోటి దగ్గర ముప్పై ఐదు వేల నరాలు ఉంటాయట. తర్వాత ఆ నరాల పొడవు తొమ్మిది వందల డెబ్బై మైళ్ళ పొడవు ఉంటాయట నరాలు. దాదాపు ఎముకలు రెండు వందల డెబ్బై మూడు ఎముకలు ఉంటాయి. ఒక తర్వాత ఒక్క నరం కట్టయితే ఎంత బాధ ఎదుర్కొంటాం అసలు. నిజంగా కంప్యూటర్ మనం ఎంతో జ్ఞానం అనుకుంటాం, అది కనుక్కున్నవాడు మానవుడే కదా, మానవుకే కదా జ్ఞానం ఇచ్చాడు. తర్వాత మరి ఇటలీలో ఉండే ఓనసిస్ ఎవరో ఆయన, మరి కెనడీ జాన్ కెనడీ భార్య, ఆయన చనిపోయిన తర్వాత అంత ఇరవై లక్షలు ఖర్చు పెట్టాడంట రోజు ఆయన ఆడంబ ఆడంబరాల కోసం. చాలా ధనవంతుడు. ఆవిడ్ని కెనడీ భార్య చేసుకుందుకైతే ఆయనకి ఎంత భయంకర జబ్బు అంటే కన్ను మూతపడితే మళ్ళీ తెరవలేడు, తెరిస్తే మూయలేడు, అలాగే చనిపోయాడు. అంత లక్షలుంటే కూడా మరి ఆరోగ్యం లేకపోతే, శరీర అవయవాలు సరిగ్గా లేకపోతే ఎంత నష్టమో మనం గమనిస్తూ ఉంటాం. నిజంగా పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళని గమనిస్తే మనం నడవగలుగుతున్నామంటే ఎంత స్తుతించాలండి. మనం తినగలుగుతున్నాం, ఇతరుల మీద ఆధారపడలేదంటే ఎంత గొప్ప ధన్యత. అదే మనం మనం ఉనికి మన శరీరము మన అవయవాలు. అందుకనే దావీదు చెప్పిన మాట ఏంటి తెలుసా? సంపూర్ణంగా కృతజ్ఞత కలిగి ఉండాలి సంపూర్ణ ఆరోగ్యం కోసం, తర్వాత మంచి కుటుంబం కోసం, మంచి వ్యక్తుల కోసం, సంఘం కోసం థ్యాంక్ఫుల్గా ఉండాలి. మరి ఎందుకు అని అనుకుంటే మరి మన మరి మన దోషాలన్నీ కుదుర్చేవాడు. మరి ఏకాంతంగా కూర్చొని మనం count your blessings, name them one by one, that will surprise you what the Lord has done అన్నప్పుడు ఆశ్చర్యపడు పడతాం. ఆ తర్వాత మరి మరి మన ప్రతి అవయవాన్ని బట్టి కూడా మనం స్తుతించవలసిన అంతరంగములో సమస్తమా అంటే మన శరీరంలో ఉండే ప్రతి భాగము దా దావీదు స్తుతించాడు. అదే రీతిగా మరి బావిలో నీరు తోడుతూ ఉంటే కొత్త నీరు వచ్చినట్టుగా ఆయన దీవెనలు మనకు వస్తూనే ఉంటాయి. అయితే నూట మూడులో ఎందుకు చెల్లించాలంటే సంకటాలు కుదిర్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, బాధలు తొలగించేవాడు, రోగాలు భరించేవాడు, సమాధిలో నుండి జీవం ఇచ్చేవాడు, దురాత్మ శక్తుల నుంచి కాపాడేవాడు. ఈ రకంగా కృతజ్ఞత భావంతో జీవించటం. ఒక విధంగా క్రీస్తు ఒక ఖాళీగా ఎప్పుడు లేడండి. మరి దారిలో వస్తూ ఉంటే తర్వాత ఖాళీ అందరూ ఆహారం కోసం వెతుకుతూ ఉంటే సమ్ ఎండబెడ సమరయ స్థితితో ఉన్నాడు. వాళ్ళు కొన్ని వేల మందికి కొండ మీద ప్రసంగం చేస్తూ వచ్చాడు. తర్వాత దారిలో ఉండి ఆ స్థలం లేకుండా ఆ పై ఇంటి కప్పు తీసి స్నేహితులు మరి పక్షవాయువు గల మనం దించితే ఆయన స్వస్థపరిచి ఆశ్చర్యపెట్టాడు. అంత ఎన్ని అనుభవాలు, ఏ ఖాళీగా ఉండకుండా తన సమయం కొంచెమే, మూడున్నర సంవత్సరాలే. ఎందుకంటే ముప్పై సంవత్సరాల తర్వాతే వాళ్ళు బయట పబ్లిక్గా ప్రసంగించడానికి అర్హులు. కాబట్టి క్రీస్తు పన్నెండేళ్లప్పుడే ఎంతో ఘనంగా అన్ని ధర్మశాస్త్రాల గురించి చెప్పగలిగాడు. కానీ ఒక విధంగా చెప్పాలంటే మరి ముప్పై సంవత్సరాల్లో ఎన్నో అద్భుతాలు చేస్తుంటాడు. అందుకనే మరియా మరి కనాను విందు దగ్గరికి రాగానే, బాబు ఇట్లా నీళ్ళు అయిపోయినాయి ఏమైనా చేస్తామంటే దానికి ఏం తెలుసు, ఆయన మామూలుగా పెరుగుంటే ఎలా అనే అడిగేది కాదు కదా, ఎన్నో అద్భుతాలు చూసి అడుగుంటారు, నా సమయం ఇంకా రాలేదని చెప్తారు. కానీ అక్కడ నేను తండ్రి పని మీద ఉన్నాను పన్నెండేళ్ల క్రితం చెప్తాడు. సిలువపై ఉండగా తల్లి బాధ్యత చెప్పినప్పుడు ఎంతో ఆశ్చర్యపడతాం. అయితే ఆయన ఎంతో గొప్ప అనుభవాలు చేస్తూ నాయన విధవరాలు ఆ దారిలో ఉంటున్నప్పుడు, ఆ పాడి మీద ఉన్నప్పుడు ఆయన ఎంతో బాధపడ్డాడు, కనికరపడ్డాడు, అవిరామంగా సువార్త ప్రకటించాడు. మనం ఒక పనికై మనం పుట్టించ దేవుడు మనల్ని పుట్టించాడు. క్రీస్తు ఒక పనికై నిర్దేశించబడి మూడున్నర సంవత్సరాలు ఉండటానికి బిజీ బిజీగా తను తన విలువైన అమృత వాక్కులు నిజంగానండి ప్రభు ఏకాంతంగా వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి ప్రార్థించడం వల్ల, అన్ సన్నిహిత సహవాసం చేయడం వల్ల ఆయన నోట్లో నుంచి వచ్చిన అమృత వాక్కులు తర్వాత ఎంత రాలిన ముత్యాలాగా ఉంది. అలాగే మనం కూడా అతి సన్నిహితంగా ప్రభుతో ఉంటే మన నోటిలో నుంచి కూడా చక్కటి జీవన జీవన ధారలు ప్రవహించే రీతిగా ఉంటాయి మన మాటలు. అంతేకాదు మరి మరి చక్కని విలువైన వాక్కుల్ని పంపిస్తూ ఉంటారు. నేను ఏ ఏ సంస్థకు చెందిన సలహాలతోటి నేను ఈ చిన్ని సందేశాలు పంపట్లేదండి. ప్రభు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి ఈ చిన్ని మాటల ద్వారా మా హృదయాలు తాకాలనే తపనతో నాకు ఇంట్లోనే సొంతంగా ప్రిపేర్ అయిపోయి నేను చెప్పుకోవడం వల్ల మరి మంచి వాక్కులు మాకు ఆత్మీయంగా మేలని కొంతమంది జవాబిస్తున్నప్పుడు నేను ఎంతగానో కన్నీటితో స్తుతిస్తున్నాను. నా ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదని ఒకటో కొరింథీ పదిహేను యాభై ఎనిమిదిలో ప్రభు నాకు స్వరంతో మాట్లాడారు ఒకసారి చాలా కాలం క్రితం. నిజంగానే ప్రభు కొరకు చేసే ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. నాకు నా ఈ జీవితం కోసం నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఒక చిన్న పాట చిన్నప్పుడు పాడేవాళ్ళం, Thank you Father for making me me అని చెప్పి, మేకింగ్ మీ మీ, నన్ను నన్నుగా సృజించినందుకే నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ చిన్ని జీవితంలో నీ కొరకు జీవించడానికి కృపనిమ్మని థ్యాంక్ఫుల్గా ఉంటూ నేను కొనసాగుతున్నాను. అయితే మనం మన మన జీవితాల్లో మన పంట ఏంటంటే కృతజ్ఞత కానుకకి అరటిగలు ఇచ్చింది కదా ఆగేలా, ఇదిగో నా నా ఫ్యాన్ ఇచ్చా అని ఒక్కొక్క రెక్క మీద పేర్లు రాసుకొని ఇవన్నీ చేసేసానని చెప్పుకోవడం కాదండి. దేవుడు అటువంటి ఏమీ కోరడు. మన కృతజ్ఞతను కోరుకుంటాడు, మన ఆత్మ ఫలాలను కోరుకుంటాడు. అవి పండించాలి. మన పొలంలో ఈ పంటలు ఇవ్వడం కాదు, ఆ పొలంలో పండించే ఆత్మ ఫలాలు, మన హృదయంలో పండించే ఆత్మ ఫలాలు, ఆత్మల్ని సంపాదించి మరి నిత్యత్వం కలితే ఒక్క ఆత్మనైనా తీసుకురాలేదా అని ప్రభు అడిగితే మన వట్టి చేతులతో ఎలా వెళ్ళగలం? ఆయన సేవలో మరి ఇతరుల్ని మరి ఎంతగానో ప్రభావితం చేస్తూ వారిని కూడా దేవుని వైపు తిప్పుతూ మనం ఆత్మజాలరిగా జీవించడానికి ప్రోత్సహించడానికి నా నా పరిచర్య బర్నబాస్ లాగానే ఇతరులను ప్రోత్సహించడానికని ప్రభు నన్ను తెలియజేశారండి. అదే నేను కొనసాగిస్తానికి ప్రభు నాకు గొప్ప ధన్యత ఇచ్చినందుకు నేను స్తుతిస్తున్నాను. క్రీస్తు చేసిన అద్భుతాల్లో విధవరాలకి నిరీక్షణ ఇచ్చాడు. యాయీరు మరి యాయీరు కుమార్తె లాజరు, మరి ఈ విధవరాలు కుమార్తె ఈ ముగ్గురిని ఆయన స్వస్థపరిచాడు. ఎందుకు స్వస్థపరిచాడంటే మరణంపై నాకు అధికారం ఉందని తెలియజేయడానికే కానీ ఇంక దేనికి కాదు. లేకపోతే ఎంతమంది చచ్చిపోయి ఉంటారు, అందరినీ చేయలేదు కదా. ఒక్కొక్కరు ముగ్గురికి మూడు డిఫరెంట్ కేడర్లు అన్ని చూస్తున్న దేవుడే స్థిరపరిచాడు. ఆ ఎవ్వరు సహాయపడేవారు లేరు. మనుషులు ఏ మాటలు ఆదరణ మాటలు పెట్టినా చాలదండి. ఒక వ్యక్తిని మనం పోగొట్టుకుంటే ఎంతమంది ఎన్ని మాటలైనా ప్రభు ధైర్యంగా మనకి ధైర్యం ఇవ్వకపోతే నిరీక్షణ రాదు. అది నా అనుభవం. అయితే ప్రభు అక్కడ తల్లడిల్లిపోతున్న తల్లిని చూశాడు. ఆధారం లేదని చెప్పి గమనించి కనికరపడ్డాడు. ఆయన చూస్తున్న దేవుడు, ఆయన పిలిచి అడిగినప్పుడు సహాయపడే దేవుడు, ఆధారం లేని వారికి ఆధారంగా ఉండే దేవుడు, భారభరితమైన ఆత్మకు పూదండిచ్చే దేవుడు, మేలుతో తృప్తిపరిచే దేవుడు, దుఃఖితులకు ఓదార్చే దేవుడు, మన బాష్పబిందులు తుడిచే దేవుడు, మరి మన బా బావుల్లో నీటి బావుల్లో నీటి ఊటలాగా మనల్ని మనకు నూతన అనుభవాలతో నింపే దేవుడు. మరి మరి ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఆకలి తీర్చగలవా అని తనప్పుడు కృతజ్ఞత చెల్లించి ఆయన విరిచి ఇచ్చి మళ్ళీ మిగిలిన వాళ్ళకు కూడా ఇవ్వగలిగిన గొప్ప అద్భుతం చేసి చేసి తృప్తిపరిచిన దేవుడు. ఆయన తృప్తిపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. మరి ఈ రకంగా మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఆయనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నువ్వు అద్భుతం చేయడానికి సహాయం చేస్తున్నావని నమ్మి ఆకాశం వైపు చేతులెత్తి చేశాడు. కాబట్టి మన ప్రతి అనుభవానికి, మన జీవితానికి, మనకి ఇవ్వబడిన అన్ని అనుభవాలకి కూడా నేను థ్యాంక్ఫుల్గా ఉండటం ఈ దినాన్న మీతో పంచుకోవడానికి ప్రభు నాకు నేర్పించారు. ప్రభు మనందరం కూడా దేవుని ఎడల, మనుషుల ఎడల థ్యాంక్ఫుల్గా ఉందాం, ప్రభు కొరకు జీవిద్దాం. అట్టి కృప మనకి ఇచ్చుగాక. ఆమేన్.